Veni telugu velugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సంయుక్త వాక్యం అంటే ఏమిటో నేర్చుకుందాం. ముందు క్లాస్లో వాక్యాలు ఎలా ఏర్పడతాయి, వాక్యం అంటే ఏమిటో నేర్చుకున్నాము. అలాగే వ్యాకరణాన్ని బట్టి వాక్యాలు మూడు రకాలని చెప్పుకున్నాము. అవేంటమ్మా వ్యాకరణాన్ని బట్టి మూడు రకాలు? ఫస్ట్ది సామాన్య వాక్యం, రెండు సంయుక్త వాక్యం, మూడు సంశ్లిష్ట వాక్యం అని చెప్పుకున్నాం. మనం ఆల్రెడీ సామాన్య వాక్యం గురించి ముందు క్లాస్లో నేర్చుకున్నాము. ఈ రోజు మనం సంయుక్త వాక్యం గురించి తెలుసుకుందాం. అయితే ముందుగా వాక్యం అంటే ఏం చెప్పుకున్నాము? యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి అనే మూడు లక్షణాలతో కూడి ఉన్న, ఈ మూడు లక్షణాలతో కూడి ఉన్న సమర్థవంతమైన అర్థవంతమైన పదాల కలయికనే వాక్యము అని చెప్పేసి అంటారు. వాక్యం మనం సంయుక్త వాక్యం గురించి నేర్చుకుందాం. సంయుక్త వాక్యము అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ సమాపక క్రియలు కలిగి స్వతంత్ర వాక్యాలుగా ఉన్న వాక్యాలను సంయుక్త వాక్యము అని చెప్పేసి అంటారు. ఆల్రెడీ ముందు క్లాస్లో మనం క్రియలు చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నామమ్మా, సమాపక క్రియలు, అసమాపక క్రియలు. సమాపక క్రియలు అంటే ఏంటి? ఆ వాక్య భావాన్ని పూర్తి అర్థాన్ని ఇచ్చే క్రియే ఏంటమ్మా? సమాపక క్రియ. వాక్య భావం పూర్తి అర్థాన్ని ఇస్తుంది, పూర్తి అర్థాన్ని ఇస్తుంది. అలాంటి పదాలే ఏంటి? సమాపక క్రియలు అంటారు. అది ముందు క్లాస్లో మనం నేర్చుకున్నాం. ఇప్పుడు చూడండి, అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఎన్నన్నా ఉండొచ్చు. అన్ని సమాపక క్రియలు కలిగి ఇంకా ఎలాగంట స్వతంత్ర వాక్యాలుగా ఉన్న వాక్యాలను సంయుక్త వాక్యాలు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ చూడండి, సీత అందమైనది, తెలివైనది. ఇక్కడ రెండు సమాపక క్రియలు వచ్చినాయి. అందమైనది అయిపోయింది, వాక్యం పూర్తి అయిపోయింది. తెలివైనది అంటే సీత తెలివైనది, సీత అందమైనది, సీత తెలివైనది అనే రెండు వాక్యాల్లోని మనం ఇక్కడ సీత అనేది రెండు సార్లు వచ్చింది కాబట్టి సీత అనేది ఒకసారి తొలగించడం అనేది జరిగింది. సీత అందమైనది, తెలివైనది. అలాగే రాజు పరీక్ష బాగా రాశాడు, మంచి మార్కులు తెచ్చుకున్నాడు కాబట్టి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. రాజు పరీక్ష బాగా రాశాడు, అయిపోయింది, పూర్తి అయిపోయింది, సమాప్తం అయిపోయింది. మళ్ళీ రెండోది ఎలాగవుతుంది? మంచి మార్కులు తెచ్చుకున్నాడు. రెండు వచ్చాయి, రెండు వాక్యాలు వచ్చాయి. అక్కడ రెండు సమాపక క్రియలు కలిగిన వాక్యాలు వచ్చాయి. రాశాడు, తెచ్చుకున్నాడు అని రెండు సమాప్తమైన క్రియలు వచ్చినాయి కాబట్టి ఇది ఏమవుతుంది? సంయుక్త వాక్యము అవుతుంది. అలాగే రాణి బజారుకు వెళ్ళింది, కూరగాయలు కొన్నది. అంటే రాణి బజారుకి వెళ్ళింది, రాణి కూరగాయలు కొన్నది. అందులో రాణి అనేది రెండు సార్లు వచ్చింది కాబట్టి ఒకసారి తీసుకోవడం జరిగిందమ్మా. రాణి బజారుకు వెళ్ళింది, కూరగాయలు కొన్నది. ఇదేం వాక్యము? సంయుక్త వాక్యము. ఇదేం వాక్యము? సంయుక్త వాక్యము. అలాగే ఇక్కడ చూడండి, రవి ఉద్యోగం వచ్చింది రవికి.
అలాగే బాగా సంపాదిస్తున్నాడు, ఉద్యోగం వచ్చింది కాబట్టే బాగా సంపాదించగలుగుతున్నాడు. అంటే ఇక్కడ రెండు వాక్యాలు ఎలాగొచ్చినాయి? రవికి ఉద్యోగం వచ్చింది, ఇదొక వాక్యము. రవి బాగా సంపాదిస్తున్నాడు అనేది రెండో వాక్యము. కాబట్టి రెండు వాక్యాలు అంటే రెండు సంపూర్ణమైన వాక్యాలు రెండు వచ్చినాయి కాబట్టి, సమాపక క్రియలు రెండు వచ్చినాయి కాబట్టి దీన్ని ఏ వాక్యం అంటారంటే సంయుక్త వాక్యము అని చెప్పేసి అంటారు. అర్థమైందమ్మా సంయుక్త వాక్యము? అయితే సమప్రాధాన్యం గల సామాన్య వాక్యాలు కలిసిపోయి సంయుక్త వాక్యాలు తయారవుతున్నాయి. సమప్రాధాన్యం గల వాక్యాలు రెండు వాక్యాలు అంటే సీత అందమైనది, సీత తెలివైనది అనే రెండు వాక్యాలు కలిసిపోయి ఒకే వాక్యం కింద తయారవుతుంది. అదే సంయుక్త వాక్యము. అంటే సమప్రాధాన్యము అంటే ఏంటి అంటే, సమప్రాధాన్యం అనగా ఒకే వ్యక్తిని సూచించడం. ఇక్కడ సీత అందమైనది, సీత తెలివైనది రెండు చెప్పాం. సీత అందమైనది, సీత తెలివైనది అని రెండు చెప్పాం. అంటే ఇక్కడ సీత సీత అనేది రెండు సార్లు వచ్చింది కాబట్టి ఒక్కసారి తీసుకొని దాన్ని కలపడం జరిగింది. ఏంటి? సీత అందమైనది, తెలివైనది. తెలివైనది కూడా సీత కదా, అందుకని ఒకసారి తీసుకున్నమాట. అంటే ఒకే వ్యక్తిని సూచించడం లేదా ఒకే పనిని సూచించడం. ఒకే పనిని సూచించడం అంటే రాజు అన్నం తిన్నాడు, రాజు పండ్లు తిన్నాడు. రాజు అన్నం తిన్నాడు. అలాగే రాజు పండ్లు తిన్నాడు. దీన్ని ఇప్పుడు ఒకే వాక్యంగా ఎలా రాస్తాము? తిన్నాడు తిన్నాడు అనేది పనిని ఒకే పనిని సూచిస్తుంది. తిన్నాడు తిన్నాడు అని ఒకే పనిని సూచిస్తుంది. అంటే రాజు అన్నం తిన్నాడు, రాజు పండ్లు తిన్నాడు. అంటే రాజు అన్నం పండ్లు తిన్నాడు. ఏమన్నది ఇక్కడ? రాజు అన్నది రెండుసార్లు వచ్చింది కాబట్టి ఒకసారి తీసుకుంటున్నాము. రాజు అన్నం పండ్లు తిన్నాడు. తిన్నాడు అన్నది క్రియ, అంటే ఒకే పనిని సూచిస్తుంది కాబట్టి ఒకటే తీసుకోవడం జరిగింది. అలాగే ఒకే గుణాన్ని సూచించడం, గుణం. ఇక్కడ చూడండి, సీత అందమైనది, సీత అందమైనది, తెలివైంది అని చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ ఏంటి అంటే ఇంకో ఉదాహరణ, సీత తెలివైనది, రవి గౌరీ తెలివైనది. సీత తెలివైనదే, గౌరీ తెలివైనది అంటే అప్పుడు ఏమని చెప్పాలి? సీత గౌరీ తెలివైన వాళ్ళు, తెలివైన వాళ్ళు అంటే అక్కడ ఏమవుతుంది? ఈ గుణం కూడా ఒకటే వచ్చింది, ఒకటే వచ్చింది, ఒకదాన్నే తీసుకోవడం జరిగింది. ఈ విధంగా సమప్రాధాన్యం గల సామాన్య వాక్యాలన్నీ కూడా కలిసిపోయి ఏమవుతుంది? ఒకే వాక్యం కింద చేరడాన్ని సంయుక్త వాక్యము అని చెప్పేసి అంటారు. సమ ప్రాధాన్యం గల వాక్యాలన్నీ కూడా కలిసి ఒకే వాక్యం కింద చేరడాన్ని సంయుక్త వాక్యము అని చెప్పేసి అంటారు. ఏంటి సమప్రాధాన్యం అంటే ఏంటి? ఒకే వ్యక్తిని సూచించడము, లేదా ఒకే పనిని సూచించడము, లేదా ఒకే గుణాన్ని సూచించడము, లేదా సంబంధం ఉన్న ఒకే అంశాన్ని సూచించడం. ఈ విధంగా ఉన్న వాటిలో ఏమంటారంటే సంయుక్త వాక్యాలు తయారవుతాయి. ఓకేనమ్మా?